శ్రీ గురుభ్యో నమః. ముప్పైవ తారీఖు డిసెంబరు అనగా అమావాస్య. ఆ అమావాస్య రోజు మీ ఇంటి నందు పరమపదించినటువంటి పెద్దల పేరు మీద, అనగా మీ తాత ముత్తాత, అదే ప్రకారంగా నాన్నమ్మ వాళ్ళమ్మ, ఇటువంటి పెద్దల పేరు మీద ఒకవేళ దురదృష్టవశాత్ మీ తల్లిదండ్రులే పరమపదించి ఉంటే వారి పేరు మీద ముప్పైవ తారీఖు అమావాస్యనందు కొద్దిగా బియ్యము, బెల్లము, రెండు ఆకుకూర కట్టలు మరియు రెండు అరటి పండ్లను ఆవుకు తినిపించి ఆవుకు ఐదు ప్రదక్షిణలు చేసి ఆ గోమాతను వెనుక భాగంలో నమస్కరించి ఇంటికి వచ్చి కాళ్ళు కడుక్కొని లోపల పోయి మీ ఇంటి దేవునికి రెండు నేతి దీపాలను వెలిగించడం ద్వారా మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి అన్నటువంటి దానిలో ఎటువంటి సందేహం.